ప్రతి ఒక్కరింట్లో గ్యాస్ సిలిండర్ చాలా కీలకం. ప్రతి నెల అవసరాన్ని బట్టి మనం బుక్ చేసుకుంటూ ఉంటాం. మరి మనం ప్రతిరోజు వినియోగించే వస్తువులకు గడువు తేదీ ఉన్నట్లే గ్యాస్ సిలిండర్ కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుందని మీకు తెలుసా? అవును, మీరు వింటుంది నిజమే. గ్యాస్ సిలిండర్ కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ క్రమంలోనే గ్యాస్ సిలిండర్ పేలుడు వంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకే గ్యాస్ సిలిండర్పై ఎక్స్పైరీ డేట్ని గమనిస్తే మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గ్యాస్ సిలిండర్ల మీద ఒక కోడ్ ఉంటుంది. సిలిండర్ పైభాగంలో హ్యాండిల్ దగ్గరగా ఈ కోడ్ ఉంటుంది. ఇది సిలిండర్ ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుందో తెలుసుకోవచ్చు. ఆ కోడ్లో ఆంగ్ల అక్షరాలు, సంఖ్యలు ఉంటాయి. ఏబిసిడి అనే నాలుగు ఆంగ్ల అక్షరాలకి ఒక్కొక్క అక్షరానికి మూడు నెలలుగా విభజించారు. అంటే ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, బి అంటే ఏప్రిల్, మే, జూన్, సి అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, డి అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇలా నెలలుగా విభజించారు. ఆంగ్ల అక్షరం పక్కన ఉన్న నెంబరు ఇయర్ని సూచిస్తుంది. అంటే ఎగ్జాంపుల్గా డి ట్వంటీ సెవెన్ అని ఉన్నట్లయితే అది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల్లో ఏదో ఒక నెలలో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ఎక్స్పైర్ అవుతుందని అర్థం. అయితే ప్రజలు ప్రతి నెల సిలిండర్ తీసుకునే సమయంలో ఖచ్చితంగా దాని మీద ఎక్స్పైరీ డేట్ని సూచించే కోడ్ను చూడాలని సూచిస్తున్నారు. ఒకవేళ గడువు ముగిస్తే వెంటనే దాన్ని రిటర్న్ చేసి మరో సిలిండర్ తెప్పించుకోవాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. చాలామందికి ఈ విషయం తెలియక కొన్ని సందర్భాల్లో ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే మంచిది.